ఒకరు శుభ్రంగా, ఒకరు బాగా చక్కగా సంతోషంగా ఉంటే కొంతమంది వారవలేరు, కుళ్ళుకుంటారు కుళ్ళుకుంటారు. ఎందుకు, ఎక్కడి నుంచి వచ్చింది ఆ మనిషికి ఇంత బంగారం, కిందకి మీదకి వేసుకుందే, కిందకి మీదకి వేసుకుందని చెప్పి తిడతా ఉంటారు కొంతమంది. ఎట్ట కొంటుంది అసలు ఈ చీరలు, ఎంత విలువైన చీరలు ఎట్ట కొంటుందని చెప్పి వాళ్ళ ఇంటికాడ ఉండి దోవన పోయే వాళ్ళని చూసి కొంతమంది కుళ్ళుకుంటా ఉంటారు. ఎట్ట వస్తుంది ఈ డబ్బు, ఎట్ట వస్తుంది ఈ ఆస్తి అని చెప్పి కుళ్ళుకుంటా ఉంటారు. కారణాలు ఏంది తెలుసా? రోజు నాకు తెలిసిన ఒక ఇంట్లో వాళ్ళకి నలుగురు పిల్లలు అయితే పాపం ఆ యొక్క దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి కృపే అనుకోవాల. వారానికి రెండు సార్లు ఏయో ఒకటి పండగలు చేస్తుంది అన్న. ఆమె ఏం చేస్తుంది, ఒక వారం సుట్లు చేస్తుంది, ఒకసారి వారంలోనే రెండు సార్లు గారెలు చేసుకుంటారు, చికెన్ తెచ్చుకుంటారు, కమ్మగా తింటుంటారు వాళ్ళు. అంతేగాని ఒకరు ఒకరి జోలికి పోరు, ఒకరు పస్తాపనకు పోరు. మళ్ళీ వారం అరిసెలు చేసుద్ది, మళ్ళీ వారం లడ్డులు చేసుద్ది, మళ్ళీ వారం ఏదో ఒకటి చికెన్ తెచ్చుకుంటారు, పూరీలు చేసుకుంటారు. వారానికి రెండు సార్లు మాత్రం వాళ్ళ ఇంట్లో ఏదో ఒక రకమైన పండగలనే ఉంటుంది. అయితే పక్కింటి వాళ్ళకి ఈ పండగ కూడా ఇది ఎట్టపోద్దో ఏం సంగతి కానీ వాసనే కదా తెలియజేసేది. పక్కింట్లోనంట చేపను కాలుస్తుంటే యువతల ఒక ఇంటామా పచ్చడితో తింటా ఆ వాసనకి తినదంట రెండు పల్లెలు అన్నం. అంటే ఇప్పుడు నూనె కాగుతుంది, పూరీలు ఎగుతున్నాయి అనుకో, గారెలు ఎగుతున్న సొర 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 అంటే దాంట్లో వేయగాని నూనెలో ఈ వాసన పోతుంది పక్కింటి. అసలుకి వీళ్ళకి ఎట్ట వస్తున్నాయి ఈ డబ్బులు, రోజు పండగేన అబ్బాయి వాళ్ళ ఇంట్లో రోజు పండగేనని చెప్పి కుళ్ళు కుళ్ళు కుళ్ళు. ఈ కుళ్ళు మనిషిని ఏం చేస్తుంది అంటే తొందరగా తీసుకొని పోద్ది పైకి, పైకా కిందకా, పైకి తీసుకుపోయిన తర్వాత కిందకి తీసుకుపోతుంది. నిజమేలే, మొట్టమొదటిగా ఆత్మ పైకి వెళ్ళిపోద్ది, బాడీ మాత్రం కిందకి వెళ్ళిపోద్ది. అందుకని ఈ కుళ్ళు ఉండకూడదు. ఈ ఆయన మందిరంలోనికి రావాలా ఒక వ్యక్తి బ్రతకాలంటే. ఆయన మందిరంలోనికి వచ్చే నాకు ఏం జరుగుద్దో తెలుసా? నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో ఇదే నాకు నెమ్మదినిస్తుంది. ఆయన మందిరంలోనికి ఎందుకు వస్తుండ్రు? ఆయన మందిరంలోనికి ఎందుకు వస్తుండ్రంటే చాలామంది అనుకోవచ్చు, ఆడ వాళ్ళు డ్యాన్స్ వేయటానికి పోతుండ్రు, ఎగరటానికి పోతుండ్రు, బైబిల్ పట్టుకునే పోతారు, కానీ వాళ్ళు చేసే పనులు అది ఇది ఇది అని చెప్పి అనుకోవచ్చు. తప్పేం లేదు, అనుకునేవాడిని అనుకోనియండి, కుళ్ళు పడేవాడిని కుళ్ళు బండిస్తానే ఉండండి. వాడు పడ్డవాడే తొందరగా సర్దుకుంటాడు. కానీ మనం మాత్రం జీవం కలిగినటువంటి దేవుణ్ణి నమ్ముకొని ఉన్న మనం ఆయన సన్నిధిలో ఏముంది? సంపూర్ణ సంతోషం ఉంది. ఆయన సన్నిధిలో వాక్యం చెప్తారు దైవజనులు, ఆయన సన్నిధిలో ఆత్మ ద్వారాగా ప్రవచనాలు మాట్లాడతారు, ఆయన సన్నిధిలో స్వీట్గా దేవుడే ముఖ కాంతి నుంచి మాట్లాడతాడు. కాబట్టి ఆయనలో నుండి వచ్చే ప్రతి మాట మమ్మల్ని బ్రతికిస్తుందని చెప్పి ఒక ఆలోచనతో దేవుని దగ్గరకు రావాలి.